ప్రజా సమస్యల పరిష్కార విధానంలో రీ అడ్రస్ చేసిన వాటి విషయంలో పారదర్శకంగా ఉండే విధంగా జిల్లా స్థాయిలో ముగ్గురు అధికారుల ఆధ్వర్యంలో ప్రత్యేక పరిశీలన చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. కలెక్టరేట్లో రెవెన్యూ అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడారు. రెవెన్యూ అధికారి అర్జీల పరిష్కారం విధానంలోనే కాదు, కోర్టు సంబంధ విచారణ చేపట్టే సందర్భాల్లోనూ నిర్ధారణ చేసుకుని అడుగులు వేయడం ముఖ్యమన్నారు. కోర్టులో విచారణ ఉన్న సందర్భాల్లో ఆర్ఓఆర్ జారీ చేయలేదని స్పష్టం చేశారు. సివిల్ తగాదా ఉన్న వ్యక్తులు రెవెన్యూ అధికారి వద్ద అర్జీ ఇవ్వడంలో ప్రధాన ఉద్దేశం మన నిజ నిర్ధారణ నివేదికలు వస్తాయని భావిస్తుండడమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు, రాష్ట్ర స్థాయి అధికారుల నుండి వచ్చిన అర్జీలు పరిష్కారం కోసం ప్రత్యేక దృష్టి పెట్టాలని పేర్కొన్నారు. తదుపరి మండలాల వారీగా భూ సంబంధ అంశాలపై అర్జీలను ఆర్డీఓలు వివరించగా సంబంధిత తహసీల్దార్ వివరణ ఇవ్వడం జరిగింది. జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నారాముడు, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, ఆర్డీఓలు are Krishna Naik, Rani Susmitha, జిల్లా ల్యాండ్ సర్వే అధికారి బి లక్ష్మీనారాయణ, ఏవో అలీ, తహసీల్దార్లు, కలెక్టర్ సిబ్బంది పాల్గొన్నారు.